బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అహర్నిశలు ప్రజల్లో ఉండి ప్రజాసేవకు తన జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు దివంగత మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి అని దుబ్బాక మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి అన్నారు. దుబ్బాక ప్రాంతానికి మంచి చేయాలన్న ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్వర్గీయ రామలింగారెడ్డి జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక డబుల్ బెడ్రూమ్ల వద్ద ఉన్న ఆయన విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళితో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామలింగారెడ్డి గొప్ప నాయకుడని, తన జీవితం మొత్తం పేద ప్రజల అభ్యున్నతికి అంకితం చేశారన్నారు. ఇక్కడ పేద ప్రజల పక్షాన అసెంబ్లీలో కొట్లాడి దాదాపు వెయ్యి డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇచ్చిన ఘనత రామలింగారెడ్డికే దక్కుతుందన్నారు. డబుల్ బెడ్రూమ్లో నీ ప్రతి ఇటుకలో పునాదిలో రామలింగారెడ్డి కృషి దాగి ఉందన్నారు. ప్రస్తుతం ఆయన లేని లోటు స్పష్టంగా కనిపిస్తుందని, ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం అందరిపై ఉందన్నారు. అనంతరం దుబ్బాకలో జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి, కోఆప్షన్ సభ్యుడు ఆశాస్వామి, మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్, నాయకులు రాయకం శ్రీరాములు, నరేష్తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
దివంగత నేత ఈ ప్రాంతంలో ఒకటిగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనుక్షణం తప్పించేవాడు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో ఉంటూ అందరితో కలిసి కలివిడిగా ఉంటూ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికైనా ప్రజలల్లో ఉండే కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి రామలింగారెడ్డి గారు. మరి ఆనాడు మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తోని, కేసీఆర్ కూడా ఈ ప్రాంతం వాడే, ఇక్కడ చదువుకున్న వాడే, ఇక్కడ పేద ప్రజలకు ఏం కావాలనే దాంట్లో ముఖ్యంగా దుబ్బాకలో ఇవాళ ఈ నిర్మాణం ఏదైతే అయిందో దాదాపు ఒక వెయ్యి బా డబుల్ బెడ్రూమ్ల శాంక్షన్ ఆనాడు ఇస్తే ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఇక్కడ పేద ప్రజల తాపత్రయం కోసం, పేద పేద ప్రజల యొక్క నివాసాన్ని కోసం ఆయన ఎంతో కృషి చేసిండు. ఇవాళ మనకు కనపడుతున్నది ఈ కాలనీ, దీనికి రామలింగారెడ్డి కాలనీ అని అన్నాం. ఇవాళ రామలింగారెడ్డి చేసిన కృషి ఈ ప్రాంత అభివృద్ధిలో తనంటూ ఒకటిగా ఉంటూ చిరస్థాయిగా మిగిలిపోయింది.
తెలంగాణ ఉద్యమకారుడు మన దివంగత నేత సోలిపేట రామలింగన్న జయంతి సందర్భంగా ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో మా బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నిజంగా రామలింగన్న లే లేని లోటు దుబ్బాక ప్రజలు జీర్ణించుకోలేకపోయినరు. వాస్తవానికి ఇవాళ రామలింగన్న అప్పటి సీఎం ఉండంగా ఎంతోమంది పేద కుటుంబాలు డబుల్ బెడ్రూమ్లు కావాలని ఉద్దేశంతో ఇవాళ మన డబుల్ వెయ్యికి పైగా డబుల్ బెడ్రూమ్లకు కట్టించిన ఘనత ఇవాళ రామలింగన్నది. ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజల కోసం ఏ అవసరాలున్నా తీర్చే రామలింగన్న ఇవాళ వాస్తవానికి ఆయన లేన లేననే లోటు ఇవాళ వాస్తవానికి మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్లో ప్రతి ఇటుకలో రామలింగన్న పేరుంది, ప్రతి పునాదిలో రామలింగన్న పేరుంది. ఇవాళ పేదోడు బతుకుతున్నాడంటే రామలింగన్న పేరుతోటే. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.